సార్, మనం pms ఫండ్సే బెటర్ అని విన్నాము, కానీ మన ఇండియాలో ఉన్న best pms ఫండ్ ఏంటిది?
ఇండియాలో దగ్గర దగ్గర పిఎంఎస్లు వచ్చి చాలా ఉన్నాయండి, హండ్రెడ్స్లో ఉన్నాయి. సో యాక్చువల్గా pms ఎవరు హ్యాండిల్ చేస్తారు ముందు చూద్దాం. పిఎంఎస్ని ఒక ఫండ్ హౌసెస్ అంటే ఒక AMC, like asset management company అంటాము. అలాంటి వాటిలో మనకి ఐసిఐసిఐ కానీ, కొటక్ కానీ, ఇట్లా మనకి ఆదిత్య బిర్లా సన్ లైఫ్ కానివ్వండి, ఇలాంటి నిప్పాన్ కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళందరూ పిఎంఎస్ని హ్యాండిల్ చేస్తారు. అవే కాకుండా బ్రోకింగ్ కంపెనీస్ కొన్ని ఉంటాయండి. బ్రోకింగ్ కంపెనీస్ కింద అంటే ఇప్పుడు మనకి motilal oswal కావచ్చు, అలాగే నేషనల్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, ఎన్జే వెల్త్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూటర్స్, నేషనల్ డిస్ట్రిబ్యూటర్స్, వీళ్ళు కూడా పిఎంఎస్ని హ్యాండిల్ చేస్తారు. అలాగే మనకి కొన్ని ప్రైవేట్ ఈక్విటీ కంపెనీస్ ఉంటాయండి. ప్రైవేట్ ఈక్విటీ కంపెనీస్ కింద మనకి రెనైజెన్స్, అబాకస్, పూర్ణార్థ అని కొన్ని కంపెనీస్ వస్తాయి. వీళ్ళు కూడా పిఎంఎస్ని హ్యాండిల్ చేస్తారు. సో pms మనం ఇంతమంది దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. సో ఉన్న అన్నిట్లోకి గత 5 సంవత్సరాలుగా చూస్తే పర్ఫార్మెన్స్ ఎవరిది బాగుంది అని చూస్తే ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్కళ్ళు మంచి పర్ఫార్మెన్స్ చేశారండి. ఇప్పుడు మనం సపోజ్ ఏఎంసీస్ కింద వద్దాం. ఏఎంసీస్ కింద అంటే మనకి కొటక్, ఐసిఐసిఐ, ఆదిత్య బిర్లా వీళ్ళ కంపేర్ చేస్తే వీళ్ళందరిలో కన్నా ఐసిఐసిఐ వాళ్ళది pms చాలా బాగుంది. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ వాళ్ళ pms Anand Shah fund manager మీకు లాస్ట్ 1 ఇయర్లో రిటర్న్ చూస్తే 76% ఇచ్చారు 1 ఇయర్లో. అంటే 1 ఇయర్లో ఎవరన్నా లాస్ట్ ఇయర్ పొరపాటున ఎవరైనా 1 క్రోర్ పెట్టినా 76 lakhs profit వచ్చింది 1 ఇయర్లోనే. వాళ్ళు చూసిన 3 ఇయర్స్ కేటగిరీలో చూసినా కూడా యావరేజ్గా 40% రిటర్న్, 5 ఇయర్స్ యావరేజ్ చేసినా కూడా 35% రిటర్న్ ఇచ్చారు. సో కన్సిస్టెంట్గా ఒక లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఐసిఐసిఐ వాళ్ళ pms చాలా బాగుంది. ఒకప్పుడు నిప్పాన్ బాగుండేది, ఆ నిప్పాన్ని కొంచెం నిప్పాన్ పడిపోతూ వచ్చింది, ఐసిఐసిఐ కొంచెం పైకి వెళ్తూ వచ్చింది. సో మనం ఎప్పుడైతే మార్కెట్లో ఉంటామో లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మనం pms చేస్తున్నాం కాబట్టి మనకి కొటక్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఆదిత్య బిర్లా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే నిప్పాన్ ఎలా ఉంది మనకు ఐడియా ఉంది. సో మన దగ్గర డైరెక్ట్గా ఎవరైనా అడ్వైజర్స్ మనం సంప్రదిస్తే, మనకి ఎవరైనా ఇన్వెస్టర్స్ సంప్రదిస్తే మనం టక్మని వీళ్ళకి ఇది బాగుందండి, మేము ఆల్రెడీ చూసాం కాబట్టి, మాకు మార్కెట్లో 5 నుంచి ఉన్నాం కాబట్టి అని చెప్పి మనం చెప్పచ్చు ఈజీగా. సో అలా ఏఎంసీ కేటగిరీస్ చూస్తే ఐసిఐసిఐ is performing better. వాళ్ళ pms ప్రస్తుతం చాలా బాగుంది.
ఓకే.
ప్రస్తుతం బాగుంది అంటే అది కంటిన్యూ అవుతుంది కాదండి, మనం మళ్ళీ ఆఫ్టర్ 1 ఇయర్ 2 ఇయర్స్ చూసుకోవాలి. అందుకే ప్రతి ఇన్వెస్టర్కి మేము చెప్పేది ఏంటంటే మీరు బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయకండి, ఒక అడ్వైజర్ ద్వారా ఇన్వెస్ట్ చేయండి. ఆ అడ్వైజర్ మీకు ఏంటంటే రైట్ గైడెన్స్ ఇస్తారు. ఎవ్రీ ఇయర్ కూడా రివ్యూ చేసుకోవాలి. అడ్వైజర్ ద్వారా మనం ఇన్వెస్ట్ చేసిన పిఎంఎస్లో ఎవ్రీ ఇయర్ రివ్యూ చేసుకోవాలి. ఆ రివ్యూలో తెలుస్తుంది ఐసిఐసిఐనే కంటిన్యూ చేయాలా లేదా వేరే ఆదిత్యకి బిర్లాకి మార్చాలా, కోటక్కి మార్చాలా అని అడ్వైజ్ ఇస్తారు. సో కాబట్టి మనం ఒక మంచి అడ్వైజర్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తే మీకు లాభం ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఐసిఐసిఐ, ఆ కేటగిరీలో ఐసిఐసిఐ బాగుంది. నెక్స్ట్ డిస్ట్రిబ్యూటర్స్ కేటగిరీలోకి వస్తే డిస్ట్రిబ్యూటర్ కేటగిరీస్లో మనకు చూస్తే motilal oswal కావచ్చు, ఎన్జే ఇండియా, అది కూడా మున్సిపల్ డిస్ట్రిబ్యూటర్ అండి. NJ India PMS abnormal returns ఇచ్చింది. అది కూడా లాస్ట్ 1 ఇయర్ 76% రిటర్న్ ఇచ్చింది.
ఓకే.
ఎవరైతే పొరపాటున 1 క్రోర్ పెట్టారో ఎన్జే వెల్త్లో విత్ ఇన్ వన్ ఇయర్లోనే 1 crore 76 lakhs అయింది దాని వాల్యూ.
ఓ.
అంటే 76 lakhs profit one ఇయర్లో జనరేట్ చేసింది ఎన్జే వెల్త్ pms. ఎన్జే వెల్త్ దగ్గర చాలామంది మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేస్తారు. వాళ్ళు యాక్చువల్గా మ్యూచువల్ ఫండ్స్లో వాళ్ళు చాలా నెంబర్ 1 కంపెనీ అది. డిస్ట్రిబ్యూటర్గా, యాజ్ అ డిస్ట్రిబ్యూటర్గా ఆల్రెడీ 25 years successful complete చేశారు. అక్రాస్ ఇండియా కూడా 1,25,000 crores వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. చాలామంది తెలియదు ఏంటంటే ఇది ఒక వీళ్ళ దగ్గర ఏం pms కూడా ఉంది అని వీళ్ళకి తెలియదు, వీళ్ళకి చాలామందికి తెలియదు. PMS is the best PMS NJ నుంచి. ఒక టైంలో 4 years back కొంచెం pms కొంచెం డౌన్లో ఉంది వాళ్ళది, బట్ రికవర్ అయ్యారు, చాలా బాగా ఫాస్ట్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. లాస్ట్ 5 years నుంచి కూడా 30% CAGR ఇచ్చారు. ఇది వీళ్ళు కూడా 3 yearsలో అయితే 45% CAGR ఇచ్చారు. అబ్నార్మల్గా నా క్లయింట్స్ ఆల్రెడీ ఉన్నారు ఎన్జే PMSలో పెట్టి 50 lakhs పెట్టారు 3 years back, ఇవాళ 1 crore ప్లస్లో ఉంది దాని వాల్యూ. అంటే చూడండి, విత్ ఇన్ 3 yearsలోనే వాళ్ళు 50 lakhs 1 crore దాటిపోయింది, అంటే డబల్ అయిపోయింది.
ఓకే. అవును.
సో ఎన్జే ఇప్పుడు చూడండి, జ్యువెలరీ షాప్స్ ఉంటాయి. జ్యువెలరీ షాప్స్లో ఎలా ఉంటాయంటే జిఆర్టీకి వెళ్ళండి, లేదా ఖజానా జ్యువెలరీకి వెళ్ళండి, వాళ్ళ దగ్గర సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, రెండు ఉంటాయి.
ఎస్.
అట్లాగే చాలామంది దగ్గర మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, pms ఉంటాయి. ఈ మ్యూచువల్ ఫండ్స్ ఏమో సిల్వర్ కేటగిరీ అనుకోవాలి, pms ఏమో గోల్డ్ కేటగిరీ అనుకోవాలి.
ఓకే.
సో అట్లా ఎన్జే వాళ్ళ దగ్గర ఎన్జే pms కూడా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, ఈక్వల్ టు మన ఐసిఐసిఐ లాగానే చేస్తున్నారు వీళ్ళు కూడా. సో మన బ్యాంక్ ఏఎంసీస్ కింద మనం చూసాము, ఐసిఐసిఐ బాగుంది. అట్లాగే ఒక డిస్ట్రిబ్యూటర్ హౌసెస్ దగ్గర చూస్తే ఎన్జే చాలా బాగుంది. అలాగే మనకు ప్రైవేట్ ఈక్విటీ కూడా చెప్పాం, మనం చెప్పాం ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళు కూడా pms హ్యాండిల్ చేస్తారని. అట్లాంటి దాంట్లో మనకి అబాకస్ వాళ్ళు చాలా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. వాళ్ళు కూడా 69% రిటర్న్ ఇచ్చారు లాస్ట్ 1 year. ఇప్పుడు చూడండి, వీళ్ళని కంపేర్ చేస్తే ఐసిఐసిఐ 60%, 70% రిటర్న్ ఇచ్చింది. రిటర్న్ ఇచ్చిన ఐసిఐసిఐ 70% ఎందులో పెట్టారంటే స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో పెట్టారు. So small cap mid cap అంటే కొంచెం తెలుసు మీకు అందరికీ, రిస్క్ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
సో రిస్క్ ఎక్కువ ఉన్న దాంట్లో పెట్టి వాళ్ళు 70% రిటర్న్ ఇచ్చారు. ఎన్జే pms ఏంటంటే అందులో మల్టీ క్యాప్ అది, అందులో లార్జ్ క్యాప్ ఉంది, మిడ్ క్యాప్ ఉంది, స్మాల్ క్యాప్ కూడా ఉంది, మూడు కలిపి 70% రిటర్న్ ఇచ్చారు. ఈ అబాకస్ ఏంటంటే అలా కాదు, ఓన్లీ లార్జ్ అండ్ మిడ్ క్యాప్లో ఇచ్చారు. అంటే రిస్క్ లేదు, వితౌట్ రిస్క్ మనకి 70% రిటర్న్ ఇచ్చారు. సో అబాకస్ కూడా చాలా మంచి కంపెనీ. సో pms విషయానికి వస్తే అట్ ప్రెసెంట్ వీళ్ళ ముగ్గురు చాలా బాగున్నారు. వీళ్ళ ముగ్గురు పర్ఫార్మెన్స్ కంటిన్యూ అవుతుందంటే మనం చెప్పలేము, అది గ్యారంటీ లేదు. కాబట్టి ఒక మంచి అడ్వైజర్ ద్వారా మీరు సంప్రదిస్తే మనం మారుస్తాం. ఇప్పుడు మనం అడ్వైస్ చేస్తాం ఎన్జే pms, రేపు పర్ఫార్మెన్స్ తగ్గితే వేరే pms నుంచి ఇంకో ఎన్జే PMSగా మనం మార్చొచ్చు. ఎందుకంటే మనకి అన్నిటి మీద కమాండ్ ఉంది కాబట్టి, మన ఇన్వెస్టర్స్ అన్ని చోట్ల ఉన్నారు కాబట్టి మనకు ఒక ఐడియా వస్తుంది. మన రెగ్యులర్ ఇన్వెస్టర్స్ గురించి కూడా మనకు ఫీడ్బ్యాక్ వస్తుంది కాబట్టి ఎందులో చేశారు వాళ్ళు, అంతకుముందు ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి అని చెప్పి దానివల్ల మనం గైడ్ చేయొచ్చు. కాబట్టి PMSని మీరు డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయకండి. ఇందులో ఎలాగో డైరెక్ట్ ప్లాన్, రెగ్యులర్ ప్లాన్ అనేది లేదు, కంపల్సరీగా అడ్వైజర్ ద్వారానే వెళ్ళాలి. ఎట్ మీకు 2.5% ఛార్జ్ అయితే తప్పదు. కాబట్టి ఒక మంచి అడ్వైజర్ ఎవరైతే సలహా తీసుకొని ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి, pms మనం ఎంత బాగా చెప్తున్నాం అంటే, ఇందులో కనుక 50 lakhs invest చేసి వదిలేస్తే మీకు 20 సంవత్సరాలకి 20 కోట్లు వస్తాయని చెప్తున్నాం.
ఓకే.
అలాగే ఈవెన్ 10 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేసినా, 15 సంవత్సరాలు మనం హోల్డ్ చేసినా కూడా దగ్గర 10 కోట్లు వస్తాయని చెప్తున్నాం.
ఓకే.
సో ఇంత మంచి ప్రోడక్ట్ని మిస్ కాకండి అని చెప్తున్నాం. ఇప్పుడు చూడండి, చాలామందికి గ్రాండ్ ఫాదర్ తెలియదు, మన తాత పేరు అంటే చెప్పలేము. ఎవరైతే PMSలో ఇన్వెస్ట్ చేస్తారో లంసమ్గా, మీరు కనుక 20 crores ఇస్తే కనుక 20 yearsలో మీ పేరు 4 జనరేషన్స్ గుర్తుంచుకుంటారు.
ఓకే.
అంతే కదండి. మనం కనుక ఒక రాబోయే జనరేషన్స్కి మంచి వాల్యూ ఇస్తే వెళ్తే మన పేరు తరాలు గుర్తుంటుంది. కాబట్టి pms అంత మంచి investment ఆప్షన్, జనాలకి అవేర్నెస్ లేదంతే.
Yeah!
కాబట్టి ఇది మిస్ కాకండి. ఏ టైంలో కూడా సెబీ PMSని మినిమం టికెట్ సైజ్ 50 lakhs నుంచి 1 crore చేయొచ్చు, ఆ ప్రమాదం ఉంది. కాబట్టి మనం చెప్తుంది ఏంటంటే, ఎంత ఈ వీలైతే అంత PMSలోకి ఎంటర్ అవ్వండి. మీ దగ్గర స్టాక్స్ ఉన్నాయి ఆల్రెడీ.
Okay.
నేను చాలామంది క్లయింట్స్ని కలుస్తున్నాను, వాళ్ళ దగ్గర అన్నెసరీ స్టాక్స్ చాలా ఉంటాయి. ఒక వర్త్ ఆఫ్ 1 crore stocks పడున్నాయి, వల్ల పెద్ద ప్రయోజనం లేదు. అలాగే చాలామందికి మ్యూచువల్ ఫండ్స్లో ఇప్పటికే ఆల్రెడీ 50 lakhs దాటిపోయిన కార్పస్ ఉన్నాయి. అలా మ్యూచువల్ ఫండ్స్లో మీరు కంటిన్యూ చేయకండి, అన్నెసరీ స్టాక్స్ హోల్డ్ చేయకండి. వాటన్నిటిని తీసేసి ఒక PMSకి మీరు కన్వర్ట్ అవ్వండి. The best pms ఎప్పుడైనా మీకు బెస్ట్ రిటర్న్స్ ఇస్తుంది.
Okay.
అందరికీ నమస్కారం అండి. నా వెల్ది చక్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా వెల్ది చక్ర ఛానల్లో మనం స్టాక్స్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.